హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ప్రభుత్వ ఉద్యోగులకి డిఏ అరియర్స్ అయితే అకౌంట్లో అయితే జమ అవుతున్నాయి. ఎవరికి జమ అయ్యాయో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రభుత్వ ఉద్యోగులకి అంటే తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులకైతే ఈ యొక్క డిఏ అరియర్స్ అయితే జమ అవుతున్నాయండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని స్కూల్స్ కాంప్లెక్స్ల హెచ్ఎస్ సిపిఎస్ ఉపాధ్యాయుల యొక్క డిఏ అరియర్స్ అయితే క్రెడిట్ అవుతున్నాయండి. సిపిఎస్ టీచర్లు అయితే ఖచ్చితంగా వారి యొక్క అకౌంట్ అయితే చెక్ చేసుకోగలరు. ఇక ఈ కొంతమంది కంటే సిపిఎస్ టీచర్ల యొక్క తక్కువ అమౌంట్ ఉన్నవారికి అంటే తక్కువ అమౌంట్ ఉండే అరియర్స్ వారికి అయితే ఇన్స్టాల్మెంటు అన్నీ కూడా అతి కొద్ది రోజుల్లోనే జమ అవుతున్నాయండి. ప్రస్తుతానికైతే ఈ విధంగా అయితే డిఏ అరియర్స్ అనేటివి జమ అవుతూ ఉన్నాయి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. తక్కువ డిఏ అరియర్స్ ఉన్న వారికి కొద్ది రోజుల్లోనే జమ అవుతాయి అన్నది బ్రేకింగ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు. ప్రస్తుతానికైతే ఈ యొక్క డిఏ అరియర్స్ అనేటివి జమ అవుతూ ఉన్నాయండి. తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగ సిపిఎస్ ఉద్యోగులకైతే ఈ విధంగా జమ అవుతున్నాయి. ఇది ఒక గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.